హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. వీడియోని చూసాక ఓ ఇదా, ఇది ఆల్రెడీ మాకు తెలుసు అని మాత్రం అనుకోకండి. ఇది నేను ఓన్లీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే తెలియజేయడానికైతే వీడియోని షేర్ చేస్తున్నాను. మనందరి ఇళ్ళల్లో శారీస్ అనేవి కంపల్సరీ ఉంటాయి కదా. అవి మనం ఎంత నీట్గా ఫోల్డ్ చేసుకొని బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నా సరే, మనమే ఏదో ఒక హడావుడిగా ఏదైనా వెతుకుతున్నప్పుడు అవన్నీ మొత్తం ఇలా ఒక్కటి తీస్తే మొత్తం అన్నీ పడిపోయి చెల్లా చెదురుగా అయిపోతుంటాయి కొంతమందికి. అండ్ కొంతమందికి ఏమో బ్లౌజెస్ ఎక్కడ పెడతారో శారీస్ ఎక్కడ పెడతారో అర్థం కాక ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకున్నప్పుడు దొరకవన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసమే ఇలా శారీ అండ్ బ్లౌజ్ రెండు ఒకటే దాంట్లో కలిపి ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే జస్ట్ ఆ సెట్ తీసుకొని మీరు నార్మల్గా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. అలా మనకి అందుబాటులో ఉంటుందన్నమాట. అండ్ ఇది ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ. మ్యాక్సిమం అందరికీ తెలిసే అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం మాత్రమే వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లాస్ట్గా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి టిప్ నెంబర్ వన్ అండి. ఇప్పుడు మనకి శారీ ఉంటుంది కదా, శారీని అంతా ఇలా నాలుగు మడతలుగా వేసుకున్నాక నేను ఇక్కడ ఆల్రెడీ నాలుగు మడతలు వేసేసుకొని చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవుతుందని. ఇట్లా నాలుగు మడతలు వేసాక అటు సైడ్ నుంచి ఒక మడత, మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఒక మడత మధ్యలోకి ఫోల్డ్ చేసి మళ్ళీ ఆ రెండు మడతలు కలిపి ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేశాక ఒక సైడ్ నుంచి మరొక మడత వేసేయండి, మళ్ళీ మిడిల్లోకి మరి ఇంకో మడత వేసేయండి. నెక్స్ట్ ఇదిగో వీడియోలో ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే లాస్ట్ ఎడ్జ్ని తీసుకొని మనము ఇంకో సైడ్కి ఫోల్డ్ చేసాం కదా, అటు సైడ్ ఇలా దాంట్లోకి తోపుకుంటే ఇలా ఈ అంచులోకి అంచు ఊడకుండా శారీ అనేది మనం ఎలా పడేసినా అసలు ఊడకుండా అలానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీంట్లోకి బ్లౌజ్ని పెట్టాలంటే ఇలా బ్లౌజెస్ ఉంటాయి కదా, మనకి ఫ్యాన్సీ బ్లౌజెస్ చాలా మందికి ఉంటూనే ఉంటాయి. ఇలా సింపుల్గా ఒక అంచు మడతలోనికి ఇలా శారీ బ్లౌజ్ని పెట్టేస్తే ఈజీగా మనము ఎటైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ శారీని ఈజీగా తీసేసుకొని మనము కట్టేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఇలా చేస్తే మనకి శారీ బ్లౌజు రెండు వెతుక్కునే అవసరం లేకుండా ఈజీగా అందుబాటులో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ టిప్ అండి. దీనికి కూడా సేమ్ ఇలాగే నేను ఇందాక శారీకి అయితే ఎలా వేసుకున్నానో అలాగే నాలుగు మడతలు వేసుకున్నాను. ఇలా నాలుగు మడతలు వేసుకున్నాక పైన పావు వంతు శారీని ఇలా పైకి ఫోల్డ్ చేసేసి మళ్ళీ శారీని రెండు అంచుల్ని కలిపేసి ఇలా ఒక మడత వేసేసుకొని మళ్ళీ శారీని ఇలా ఫస్ట్ కింద పార్ చేసుకొని మొత్తం శారీని ఇలా త్రీ స్టెప్స్ అంటే త్రీ లేయర్స్ వచ్చేలాగా అటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి ఇలా శారీ అంచుని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేయాలి. వీడియోలో అయితే మీకు చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేశాక ఆల్రెడీ మనకి పైన మనం ఫోల్డ్ చేసిన అంచు ఉంటుంది కాబట్టి కింద నుంచి అంచుని ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసి పైన అంచులోనికి ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసి తోపేస్తే మనకి శారీ అనేది ఊడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలా మనం ఇందులోనే మనం బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ కానీ ఏ బ్లౌజ్ కానీ సరే ఇలా ఈ శారీ పైన అంచు ఉంది కదా, ఈ అంచులోకి మనం ఫోల్డ్ చేసి శారీ బ్లౌజ్ని కూడా దీంట్లోకే పెట్టుకోవచ్చు. కావాలంటే మన శారీ ఇన్నర్ లెహంగాస్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులోకే పెట్టేయచ్చు అడ్జస్ట్ చేసి. ఒకవైపు బ్లౌజ్ పెట్టుకోవచ్చు, ఒకవైపు ఇన్నర్ లెహంగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ బ్లౌజ్ మాత్రమే పెట్టాను. బట్ మనం ఇందాక ఫస్ట్ చూసిన టిప్లో అయితే మనకు శారీ అనేది ఎలా పడేసినా ఊడదు. ఇదైతే కొంచెం రెండు లేయర్స్గా వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది థర్డ్ టిప్ అన్నమాట. ఇది కూడా సేమ్ ఇలాగే నాలుగు మడతలు చీరల్ని ఫస్ట్ మడత పెట్టుకున్నాక తర్వాత ఇటు అంచుని తీసుకొని ఇటు అంచుని తీసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేశాక మళ్ళీ ఇవి రెండు కలిపేసి ఒక మడతగా ఫోల్డ్ చేసేయాలి. ఈ విధంగా వీడియోలో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ విధంగా ఒక మడత చేసేసుకున్నాక ఫస్ట్ సమానంగా రెండు అడ్జస్ట్ చూసుకొని ఇలా మిడిల్లోకి ఫస్ట్ కొలుచుకోవాలన్నమాట. ఇలా ఒకవైపు కొంచెం చిన్నగా ఒకవైపు కొంచెం పెద్దగా మనం కొలుచుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి దీనికి బ్లౌజ్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో మన దగ్గర బ్లౌజెస్ ఉంటాయి కదా, అవైతే ఇలా తీసుకొని ఫస్ట్ మనం పైనుంచి కానీ కింద నుంచి కానీ, అంటే మిడిల్లోకి బ్లౌజ్ని పెట్టకుండా కొంచెం తక్కువ, అంటే ఒకవైపు తక్కువ తీసుకొని ఒకవైపు ఎక్కువ తీసుకొని ఈ విధంగా వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే పెట్టాలన్నమాట. ఇలా శారీకి అటాచ్ చేసేసి శారీని ఇలా రివర్స్ చేసేసి దీని హుక్స్ ఉంటాయి కదా, అవి అటాచ్ చేసేయాలి శారీకి. మనం అంటే మనం శారీలో పెట్టి ఫోల్డ్ చేస్తున్నాం కాబట్టి ఇది బ్లౌజ్ అనేది ఊడిపోకుండా దానికి వెనకాల ఉన్న బటన్స్ అండ్ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ థ్రెడ్స్ని అయితే ఇలా కట్టేయాల. ఈ విధంగా కట్టేసినాక మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా క్లాత్స్ ఉంటే అవి ఇలా లోనికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. నేను చూపించేది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్, అంటే వెనక బటన్స్ ఉండే బ్లౌజ్. బట్ చాలామంది దగ్గర అయితే ఫ్రంట్ బటన్స్ ఉండే బ్లౌజెసే ఉంటాయి, వాటితో ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. నా దగ్గర ఫ్రంట్ బటన్ బ్లౌజెస్ లేవు కాబట్టి నేను ఇది చూపిస్తున్నాను. దీనికంటే మీరు బ్యాక్ బటన్ కంటే ఫ్రంట్ బటన్ ఉన్న బ్లౌజ్తో చేస్తేనే ఇంకా బాగా వస్తుందన్నమాట ఈ ఫోల్డింగ్. ఇలా వేసాక మళ్ళీ శారీని రివర్స్లో తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇంకా మనకి శారీ కంటే ఎక్స్ట్రా ఉంటుంది కదా సైడ్కి బ్లౌజెస్, ఆ బ్లౌజ్ క్లాత్ని ఎంత ఉంటే దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. అసలు అంటే బయటికి ఇలా మొత్తం ఉంటే గలీజ్గా కనిపిస్తుంది కదా, సో అందుకే దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేసి మనం ఎక్స్ట్రా ఎటువైపు ఉందో అటువైపు నుంచి అయితే ఇలా ఫోల్డ్ చేసి తీసుకొచ్చి ఇలా మధ్య మిడిల్లోకి పెట్టేసి కింద ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ని కూడా ఇటు పైకి ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసి బ్లౌజ్ని అయితే ఇలా కొంచెం బయటికి పోకుండా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కింద అంచుని మనకి ఎక్స్ట్రా మడత ఉంది కదా, ఆ మడత తీసుకొచ్చి ఎడ్జ్ అంచు ఉంటుంది కదా దాంట్లోకి ఇలా ఫోల్డ్ చేసేసిస్తే మనకి saree folding అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎటైనా ట్రావెలింగ్ చేయాలనుకున్నప్పుడు లేదా మనము ఇలా బీరువాలో బట్టలు చాలా చెల్లచెదురుగా అయిపోతున్నాయి అనుకున్న వాళ్ళకు ఈ టిప్స్ అయితే బాగా యూస్ అవుతాయి. వీడియో అంతా చూసారు కదా, మీకు ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.